హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీకోసం అయితే మంచి మంచి రెసిపీస్ని అయితే పోస్ట్ చేస్తున్నా. ప్లీజ్ చూడండి. యూట్యూబ్లో నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి మనకి బాగా అలవాటైంది ఏంటంటే నిమ్మరసం అనమాట. నిమ్మరసంని కొంచెం వెరైటీగా చేద్దాం. కొంచెం పంచదార వేసుకోండి. ఇప్పుడైతే ఇవి ఈ గింజలు నానబెట్టినాయి అనమాట. సబ్జా గింజలు ఒక 2 చెంచాలు ముందుగా నానబెట్టుకుని ఒక 2 పెద్ద నిమ్మకాయలు, ఎంతమంది ఎక్కువ మంది ఉంటే ఎక్కువ, తక్కువ మంది ఉంటే తక్కువ. పుదీనాకులు కూడా ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ రసం అనేది అందులో దిగితే చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసుకొని పంచదార పుదీనా బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం సబ్జా గింజలు ఏవైతే నానబెట్టుకున్నామో అవి కూడా కలుపుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. చలవ కూడా అనమాట. ఎండలో వెళ్ళి వస్తే ఇలాంటివి తాగితే బాగా అనిపిస్తుంది కదా. మనకి ఎవరైనా ఇంటికి వచ్చేసరికి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో వాళ్ళ కోసం ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. బాగా మెచ్చుకుంటారు మిమ్మల్ని, నచ్చుతుంది కూడా, కడుపు హాయిగా ఉంటుంది. ఎండలో తిరిగి తిరిగి వచ్చినప్పుడు పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఎండాకాలం అంటేనే ఇంకా జ్యూసులు ఇలాంటివి తాగాలనిపిస్తూ ఉంటుంది. చల్లగా ఏం తాగితే బాగుంటుందా అని అనిపిస్తుంది అనమాట. కొంచెం రోజు సర్బత్ ఉంటుంది కదా, అది గ్లాసులో కొంచెం వేసుకుని ఒక నిమ్మ బద్ద చిన్నదనమాట, కొంచెం పుదీనాకులు, ఇవి కొన్ని గింజలు సబ్జా గింజలు వేసుకుని గ్లాసులు వేసి సర్వ్ చేశారంటే చాలా బాగుంటుంది. మెచ్చుకుంటారు మిమ్మల్ని, చాలా ఇష్టంగా తాగుతారు అనమాట. ఎండకి భలే అనిపిస్తుంది, కడుపుకి హాయిగా. చూడండి, ఇలా చేసి ఇవ్వండి. ఫ్రిడ్జ్లో కొంతసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఐస్ ఉంటుంది కదా అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏది ఐస్ కానీ వేయలే, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. ఇలా మామూలుగా చేసి ఇచ్చాను అనమాట. శుభ్రంగా తాగేశారు మా ఇంట్లో వాళ్ళు. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా అనిపిస్తున్నాయి ఏంటి. మంచి మంచి వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, చూసేయండి. చూసి ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫాలో చేయండి ఛానల్ని. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనకి నిమ్మకాయ సర్బత్ అనేది రెడీ అయిపోయింది అనమాట. దీన్ని కొంచెం డిఫరెంట్గా ఇలా అయితే ట్రై చేశాను నేను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.